రాచన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నపేట గ్రామంలో హమానీ కార్మికుల ఆధ్వర్యంలో జిల్లా విస్తృత స్థాయి సమావేశ ను విడుదల చేశారు ఈ నెల పదహారున ఆదివారం రోజున సిరిసిల్ల జిల్లా కేంద్రంలో వాగువడ్డు సమీపాన అంబాభవాని ఫంక్షన్ హాల్లో ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సమావేశం నిర్వహించడం జరుగుతుంది ఈ సమావేశానికి సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర రథసారథి కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లే విచ్చేస్తున్న సందర్భంలో ఈ జిల్లాలో ఉన్న కార్మికులు కర్షకులు మహిళా బీడి కార్మికులు ఉపాధి హామీ కూలీలు వ్యవసాయ కూలీలు హమాలి భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున ఈ సమావేశానికి వీక్షేసి విజయవంతం చేయాలని మండల సిపిఎం పార్టీ పక్షాన వర్గాలకు పిలుపునివ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో మండల సిపిఎం పార్టీ కన్వీనర్ గురజాల శ్రీధర్ రత్నంపేట హమాలి కార్మికులు గడ్డి మహిపాల్ చిలువేని రాజు గడ్డి శ్రీకాంత్ గడ్డి శ్రీధర్ గురజాల శ్రీను గొండమురళి పర్లపెల్లి అంజయ్య గడ్డి అనిల్ రామంచ దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో అమాలి కార్మికుల ఆధ్వర్యం లోపల రేపు జరగబోయే జిల్లా సిపిఎం పార్టీ విస్తృత స్థాయి సమావేశం పోస్టర్ ఆవిష్కరణ రత్నంపేటలో ఆవిష్కరణ చేయడం జరిగింది రేపు ఉదయం పదకొండు గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కొత్త బస్ స్టాండ్కి ఎదురుగా అంబాభవాని ఫంక్షన్ హాల్లో సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర సార రథసారథి కామ్రేడ్ జాన్ వేసరి గారు ఇచ్చేస్తున్న సందర్భంలో ఒక కార్మిక వర్గం పార్టీగా కర్షకుల పార్టీగా శ్రామికుల పార్టీగా శ్రమజీవుల పాటిగా నిరంతరం ఈ రంగాల కోసం కొట్లాడే పార్టీ ఏదైనా ఉన్నది అంటే శ్రమజీవుల హక్కుల కోసం అమాలి హక్కుల కోసం మహిళా బీడి కార్మికుల కోసం ఇలా ఏ రంగం చూసుకున్న కష్టజీవుల కోసం కొట్లాడే పార్టీ ఏదైనా ఉన్నదంటే కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం పార్టీ చెప్పుకోవాలి అటువంటి సిపిఎం పార్టీ నిరంతరం ప్రజల కోసం కొట్లాడుతున్న పార్టీ కాబట్టి రేపు తెలంగాణ రాష్ట్ర సిపిఎం పార్టీ రత్సారది కామ్రేడ్ జాన్వేసులు గారు మన రాజన్న సిరిసిల్ల జిల్లాకు మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్న సందర్భంలో ఈ బోయినపల్లి మండలం నుంచి అన్ని రంగాల కార్మికులు భవన నిర్మాణ కార్మికులు అమాలి కార్మికులు కార్మికులు గ్రామ పంచాయతీ కార్మికులు సన్నకారు చిన్నకారు రైతులు ఇట్లా శ్రమని శ్రమను నమ్ముకున్న కూలీలు శ్రామికులు ఎవరైతే ఉన్నారో కార్మిక వర్గం పార్టీని ఆదరించవలసిన అవసరం ఎంతైనా ఉంది కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడున్న పరిస్థితి లోపల ఇలా బూర్జో పార్టీలు ఇలా ప్రజల పట్ల ఏ రకంగా అవలంబిస్తున్న తీరును అర్థం చేసుకుంటే ఇలా ఈ పార్టీ ఎవరి కోసం కొట్లాడుతున్నా అన్నది కూడా ఒకసారి మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ మండలం నుంచి అధిక సంఖ్యలో కార్మిక వర్గాలు పాల్గొని రేపు జరగబోయే జిల్లా సిపిఎం పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని విజయవంతం చేస్తారని చెప్పి మరొకసారి మండల సిపిఎం పార్టీ పక్షాన ఆశిస్తూ ఖచ్చితంగా రేపు రావాలని చెప్పి మరొక్కసారి కార్మిక వర్గాలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది జిందాబాద్